మై నేమ్ ఇస్ కుమార్ ఫ్రమ్ చిత్తూర్ మొదటి ప్రశ్న అపుస్తురల కార్యం పదిహేడు అధ్యాయం ముప్పై వచనంలో అందరూ మారుమనసు పొందాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అని రాయబడింది కానీ మార్కు వార్త నాలుగు పన్నెండులో కొందరు మారుమనస్సు పొందకుండా ఉండడానికి రీతిగా బోధించినట్లు రాయబడింది ఎందుకు ఇలా రాయబడింది రెండింటికి ఉన్న తేడా ఏమిటి చాలా మంచి ప్రశ్న అక్కడ ఉన్న మాటలు మనం చదువుదాం మార్కు వార్త నాలుగు పన్నెండు నాలుగు పన్నెండు వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచయు కనుగొనకనుటకును అన్నీ ఉపమానరీగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పాను ఇక్కడ విషయం ఏంటంటే వెలుపల ఉన్నవారు అనేది కీలకమైన మాట ఇక్కడ ఓకే దేవుని ప్రణాళికకు వెలుపల ఉన్నవారు దేవుని సంకల్పమునకు వెలుపల ఉన్నవారు దేవుడు ఈ భూమి పునాది వేయకముందే కొంతమందిని ముందుగా చూచి నిర్ణయించినాడని రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో చెప్పాడు కదా దేవుడు కొంతమందిని నిర్ణయించాడు ఆ నిర్ణయించబడ్డ వాళ్లలో ఎవరు కూడా తప్పిపోరు రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడవునట్టు దేవుడు ఎవరిని ముందరిగినో వారు తన కుమారునితో సారూప్యం గలవారు వారిని ముందుగా నిర్ణయించను ఇది దేవుని యొక్క ప్రీ డెస్టినేషన్ ఫోర్ ఆర్డినేషన్ అంటారు దీన్ని దీని మీదనే యాకోబ్ దేవుడు అనే పుస్తకం రాశా పిల్లలు ఇంకా మేలైనా చేయకముందే దేవుడు అందులో చిన్నవాడిని ప్రేమించాడు పెద్దవాడిని ద్వేషించాడు ఎందుకంటే ముందుగా చూశాడు ఆయన దేవుని ప్రణాళిక దేవుని సువార్త వీళ్ళకు చెప్పబడినప్పుడు వీళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు ఎలా ప్రతిస్పందిస్తారు విధేయతతోన అవిధేయతతోన గర్వముతోన ఎలా ప్రతి వీళ్ళు ప్రతిస్పందిస్తారు అనేది దేవుడు నిరంతర టైం ట్రావెలర్ త్రికాలములలో ఆయన ఏకకాలములో ఉన్న దేవుడు ఆయన ఇవాళ ఉన్నాడు ఎల్లుండి కూడా ఇప్పుడు ఆల్రెడీ ఆయనకు నడుస్తుంది ఆల్రెడీ ఈస్ సీయింగ్ నెక్స్ట్ ఇయర్ ఇన్ ద నెక్స్ట్ ఇయర్ అన్ ద నెక్స్ట్ సెంచురీ ఈ విశ్వ చరిత్ర భూలోక చరిత్ర మానవ జాతి చరిత్ర ఆయన మొదలు పెట్టక ముందే ఈ చరిత్ర ముగింపు ఎలా జరుగుతుంది ఆ రోజు ఆయన చూశాడు ఎలా జరుగుతుందో ముగింపేలా జరుగుతారు ఎన్ని తరాలు గడుస్తాయి ఎంతమంది ఎన్ని కోట్ల వ్యక్తులు పొడుతారు అందులో ఒక్కొక్క మనిషి యొక్క మనోవైఖరి సాత్వి కూడా గర్విష్ట అహంభావియా యథార్థంగా సత్యాన్వేష కూడా సత్యాన్ని త్రోసివేసే మూర్ఖ మనస్ మనస్తత్వం కలిగిన వాడ మూర్ఖుడా ఆధారాలు చూపినా కళ్ళు మూసుకునే ఊర్ఖుడా అని ప్రతి వ్యక్తి యొక్క ఆలోచన విధానం యొక్క పర్టికులర్ అన్నీ ఎరిగిన వాడు దేవుడు గనుక కొంతమంది ఎంత చెప్పినా వీళ్ళని మూర్ఖులు ఉంటారని వాళ్ళ పేర్లు పక్కన పెట్టేశారు వాళ్ళే వెలుపల ఉన్నవారు కొంతమంది కాస్త న్యాయంగా ఆలోచించి రక్షింపబడతారు సత్యాన్ని అన్వేషించి కనుగొంటారు లోపడతారు సజ్జను అనుకున్నోళ్ళను ఆయన వేరే లెక్క రాసుకున్నారు వాళ్ళు ఏమో లోపల ఉన్నవారు వెలుపలంటే దేనికి లోపల లోపలంటే దేనికి లోపల లోపల అంటే ఈ ప్రణాళికకు బయట ఉన్నవాళ్ళు వాళ్లకు ఈ విలువైన మర్మాలు అక్కర్లేదు రక్షణ ప్రణాళికనా ఇది దర్శన ప్రణాళికనా రక్షణ ప్రణాళిక రక్షణ ప్రణాళిక వాళ్లకు చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే దాన్ని గేలి చేస్తారు ఇప్పుడు అరగుండు స్వామీజీ అంటుంటాడు రెండు చెక్క కొయ్యల మీద ఏళ్ళడిన శవం మాకెందుకురా అని శవం అని ఎలాగంటాడు అతడు ఆయన మూడవ దినమున లేచాడు మధ్యలోనే మరీ కనపడ్డాడు శిష్యులందరూ ఒక చోట తలుపులు మూసుకునే భయంతో బిక్కు బిక్కుమంటూ భయంగా ఉన్నప్పుడు గోడలు ఆపకుండా ఆయన వచ్చేసాడు గోడల్లో నుంచి వచ్చేసాడు భయపడుకుడు నేనే అని చెప్పాడు అప్పుడు తోమా లేడు అక్కడ తోమా లేడు అని అంటే తోమా మళ్ళీ వచ్చినాక తోమా నమ్మడం లేదు చచ్చిపోయినోడు మళ్ళీ లేవడం ఏంట్రా పిచ్చోళ్ళారా నేను నమ్మనంతే అన్నాడు కనుక తోమాను నమ్మించడానికి కన్విన్స్ చేయడానికి మళ్ళీ ఒకసారి తోమా కొరకు వచ్చాడు తోమా నువ్వు అవిశ్వాసివి కాక విశ్వాసి అయి ఇటు ఇటునమ్ము నా ప్రక్కలో వేలుంచు నా చేతులు వేలుంచు ఎమ్మాయి మార్గమున వెళుతున్న శిష్యులకు దర్శనమిచ్చాడు యేసు ఏచాడని వాళ్ళు నమ్మలేదని గద్దించాడు అవివేకులారా మందమతులారా ధర్మశాస్త్రమును ప్రవర్తలను అందులోని ప్రవచనాలను నమ్మని మందులారా అని గద్దించాడు వాళ్ళతో రొట్టె విరిచి తను తాను బయలుపరుచుకున్నాడు మళ్ళోసారి శిష్యులందరూ కూడుకున్నప్పుడు వాళ్ళకు కనపడితే వాళ్ళు భూతం వచ్చిందని భయపడ్డారు నేను భూతాన్ని కాదయ్యా నాకు వచ్చినట్టు పట్టుకొని చూడండి భూతమునకు నాకున్నట్లుగా ఎముకలు మాంసం ఉండవు అని అందరిని పిలిచి ఒత్తి చూడండి రా బాబా అని పిలిచారు వారు సందేహముతో భయముతో ఇంకా నమ్మక భయపడుచుండగా తినటానికి ఏమైనా ఉంటే ఇవ్వండి రాంటాన వాళ్ళు తిని వాళ్ళు ఏ కాల్చిన చేప ముక్కలు ఇస్తే తిన్నాడు అప్పుడు నమ్మారు ఇన్ని అయిన తర్వాత ఆ పనికి మన అరగుండు విధవా ఆయన శవం అనేలాగాడు శవం ఇవి ఎంత చేస్తుందా లేదు అంటే ఇట్లాంటి వాడు వీడు వేల ఉన్నవాడు ఆయన చెప్పాల్సిన అవసరం అట్లాంటి వాడితో మనం మాట్లాడి వాదించి బైబిల్ చదివాడు మరి ఈయన లేచి ఇంతమంది కనపడ్డాడు ఇలా తన్ను తాను చూపించుకున్నాడు అని వాడు కనపడలే కళ్ళు ఏమైపోయాడు అట్లాంటి మూర్ఖులు ఉంటారు అట్లాంటి వాళ్ళకి మనం సువార్త చెప్పొద్దు వాదులాడొద్దు నీ కర్మాలను నువ్వు పోరా అన్ని పడి కాలేటప్పుడు నీకు అన్ని అర్థం అవుతాయని వదిలేయాలి ఓకే